అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
అప్పుడు విదురుడు అంటున్నాడు, శుభం వా యది వా పాపం ద్వేష్యం వా యది వా ప్రియం అపృష్టస్తస్య తద్బ్రూయాత్ యస్య నేచ్ఛేత్ పరాభవం. మంచో చెడో, కష్టమో నిష్ఠూరమో, ఇష్టమో ఇష్టమో కాకపోవడమో, ఇవన్నీ ఎలా ఉన్నప్పటికీ కూడా ఎవరికైతే మనం మంచి జరగాలి అని కోరుకుంటామో వారు మనల్ని తృణీకరించినప్పటికీ నిన్ని ఇవన్నీ చెప్పాలి. వాళ్ళకి మంచిని చెప్పడం మన ధర్మము అంటుంది మన మహాభారతంలో ఈ నీతి. అందుకే చూడండి, ఒక తల్లిదండ్రులు తన బిడ్డ తన మాటని విన్నా వినకపోయినా వాడికి మంచి చెప్తూనే ఉంటారు. మంచి చెప్తున్నారు అంటే మనకేదో కొంచెం విసుగు, చిరాకు, అదేదో మనం వాళ్ళేదో మనకి చెయ్యకూడనటువంటి పని చేస్తున్నాము అన్నటువంటి ఒక దృష్టిలో మనకు వాళ్ళు మన ముందు వాళ్ళు నిలబడిపోతారు. కానీ వాళ్ళు తాపత్రయపడుతూ ఉంటారు, అరే నా బిడ్డకు మంచి జరగాలి అని వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళు ఆ చెప్పడం వాళ్ళు ఎందుకు చెప్తారు అంటే, ఇతనికి మంచి జరగాలి అనుకున్నప్పుడు అతను ఏమనుకున్నాడు అనే దాంతో మనం సంబంధం లేకుండా చెప్తూ వెళ్ళాలి. విషయం ఏమిటి అంటే, మంచి చెప్పేటువంటి వాళ్ళు దొరకడం కూడా ఒక సౌభాగ్యమే. అందరికీ అన్నీ చెప్పలేంగా. రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతున్న వాడిని ఆపి వాడికి మనం నీతి సూక్తులు బోధిస్తామా? బోధించం. మన అనుకున్న వాళ్ళ కోసం చేస్తాము. మరి వీడిలో ఆ బుద్ధి ఎప్పటికి కలుగుతుంది? ఆ కర్మ, ఆ యోగం, బుద్ధి కర్మానుసారిణి. ఎంతటి ఉత్కృష్టమైనటువంటి సత్కుల సంజాతులైనప్పటికీ నిన్ని, ఎంతటి ఉత్కృష్టమైనటువంటి మహోత్కృష్ట కులములో పుట్టినప్పటికీ వాడి కర్మను వాడు అనుభవించాలి. కాబట్టి ఆ ప్రకారం వాడు నడుస్తున్నా అది వదలలేని నిస్సహాయత కొంత ఉంటుంది తన అనుకున్నటువంటి వారికి. వారు అతని మంచి కోసం కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇది బాంధవ్యములోకి వచ్చేసరికి, బాంధవ్యాన్ని దాటి ప్రజాక్షేమము గురించి వచ్చినప్పుడు రాజు ఏమనుకుంటాడు అనే దానితో సంబంధం లేకుండా మంచి ఆ మంత్రి అతనికి చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కాబట్టే మంత్రికి సచివుడు అనేటువంటి పేరు వచ్చింది. ఉత్తమ మార్గాన్ని ఉపదేశించగలిగినటువంటి ద్రష్టగా సచివుడు అనేటువంటి పేరు ఎందుకు వచ్చిందంటే అతని బాధ్యత అది. ఈ మాత్రాలు, ఈ పర్యాయ పదాలు కానీ, ఈ నానార్థాలు కానీ ఇవి కలియుగానికి ఆపాదించకపోతే బాగుంటుంది. ఎందుకంటే రాజకీయ నాయకుల్లో ఉండే సచివులందరూ ఏదో విధంగా మనకి కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళు, వాళ్ళకి మనం ఇవన్నీ ఆపాదించలేము ఈ నానార్థాలను మనం. కాబట్టి ఈ మంత్రులు కాదు మనం ప్రస్తావిస్తున్నది. నిజమైనటువంటి మంత్రి రాజు యొక్క క్షేమాన్ని మాత్రమే కాక ప్రజాక్షేమాన్ని కూడా కోరుకుని ఆ రాజుని సన్మార్గంలో నడిపించేటువంటి ఉత్తమమైన ఆలోచనలు ఇవ్వాలి అని మనకి రాజనీతి బోధిస్తున్నది.
అభ్యుత్థానం अधर्मस्य तदात्मानं सृजाम्यहम्।